శ్రీ గురుభ్యో నమః. సచ్చరిత్ర రెండో అధ్యాయము. మొదటి అధ్యాయంలో మనం గోధుమలు విసిరిన విసిరి స్వామివారి యొక్క కలర జాడము తమిరి కొట్టడం గురించి యామడపంతు వర్ణించడం జరిగింది. ఈ అధ్యాయంలో స్వామి ఈ యామడపంతు షిరిడి ఎలా వచ్చారు, తర్వాత ఈ వా వాడలో వాడలో జరిగిన చిన్న వివాదం గురించి, యామడపంతు బిరుదు ఎలా వచ్చిందని చెప్పడం జరిగింది. అయితే అసలు మనం ఈ రెండో అధ్యాయంలో స్వామి యొక్క గంధరచనకి ఎటువంటి బాబా గారు ఏ విధంగా అభయం ఇచ్చారో యామడపంతు వివరిస్తున్నారు. యామడపంతు ఏమంటున్నాడంటే, నేను నాకు తెలిసిన వాళ్ళ యొక్క జీవిత చరిత్రే నేను రాయలేను, అలాంటిది ఒక యోగి జీవితం ఎలా రాయగలను నేను? కేవలం మీ యొక్క అనుమతి ఉన్నట్లయితే, మీ అనుగ్రహం అన్నది లభించినట్లయితే నేను ఈ సచ్చరిత్ర రాయగలను అని యామడపంతు చెప్తున్నాడు. అయితే ఈ సచ్చరిత్ర పారాయణం నుంచి బాబా నుంచి అనుమతి తీసుకోవాలి కదా. అతను డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఎవరి ద్వారైనా తీసుకున్నట్లయితే బాగుంటుంది అని చెప్ప అని యామడపంతు అనుకున్నాడు. అయితే ఈ యామడపంతు ఈ సచ్చరిత్ర రాయకముందే అనేకమైన స్వామివారి యొక్క జీవిత గురు చరిత్రలోనూ తర్వాత అనేకమైన గ్రంథాలు కూడా ఉన్నాయి, అనేక గ్రంథాలు ఉన్నాయి. అదే ఇన్ని గ్రంథాలు ఉండగా ఈ సచ్చరిత్ర ఎందుకు రాయాలి అంటే, ఒక యోగి యొక్క జీవి జీవిత చరిత్ర రాయటం అనేది సముద్రం కన్నా చాలా లోతయింది, చాలా విశాలమైంది. ఎన్నైనా అందులో మనులు ఏరుకోవచ్చు, ఎన్నైనా కూడా ఎన్ని వేల పుస్తకాలు రాసినా సరే తరగనిది వాళ్ళ జీవిత చరిత్ర. కాబట్టి నేను సచ్చరిత్ర రాయటంలో ఎటువంటి తప్పు లేదు అని యామడపంతు చెప్తున్నాడు. అయితే ఎవరి ద్వారా ఈ యొక్క బాబా వారి అనుమతి తీసుకోవాలి అని అనుకోగానే వెంటనే మాధవరావు దేశపాండే ఊరపు శ్యామ అనే భక్తుడు గుర్తుకొచ్చాడు. ఆయన షిరిడీ సంస్థానంలో చాలా ముఖ్యమైన భక్తుడు, బాబాకి చాలా దగ్గరగా ఉన్న ప్రథమైన అనుచరుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ద్వారా ఈ సత్ ఈ యొక్క కార్యము పూర్తవుతుందని నిర్ణయం తీసుకుని వెంటనే మాధవరావు మా దే శ్యామకు చెప్పడము, శ్యామ వెళ్ళి వెంటనే బాబాని అడిగేటండి. ఏమని అడిగాడు? ఓ స్వామిని అడిగి అడిగేటే డైరెక్ట్గా అడిగేశాడు ఆయన. ఎలాగా, నేను భిక్షాటన నుంచి జీవించే పకీరును, నా జీవితం చేయవలసిన అవసరం లేదని అనవద్దు, ముందుగానే చెప్తున్నాను. మీరు సమ్మతించినచో సాయపడినచో మేము ఆయన రా యామడపంతు రాయగలరు, మీ కృపే దాన్ని సిద్ధింప చేస్తుంది, కాబట్టి మీ అనుమతి కావాలి అని శ్యామ అడిగేటాడు. వెంటనే అడగగానే వెంటనే సాయిబాబా భక్తివాసులుడు కాబట్టి వెంటనే ఆయన మనసు కరిగి వెంటనే కథను పోగు చేయము, అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయాలు టూకీగా రాయము, నేను కూడా సహాయం చేద్దును, కొన్ని విషయాలు కూడా నేను కూడా స్వయంగా చెప్తాను అని చెప్పేసి చెప్పారు. మిగతా గ్రంథాలన్నీ కూడా అవతరాలు అయిపోయాక రచించడం జరిగింది. కానీ హేమాడ్ పంత్ ఈ యొక్క సచ్చరిత్ర మాత్రం బాబాగారు ఉండగా, బాబాగారు పక్కన ఉండగా ఆయన స్వయంగా చెప్పిన కొన్ని విషయాలు కూడా ఇందులో హేమాడ్ పంత్ పొందుపరిచి రాయటం వల్ల ఈ స్వామివారు స్వయంగా చెప్పారు, ఎవరైతే ఈ సచ్చరిత్ర పారాయణం చేస్తారో వారు కోరికలు సిద్ధిస్తాయని స్వామివారు స్వయంగా చెప్పడం వల్ల అంత మహాత్మ్యం కలిగింది, అంత గొప్ప శక్తి ఉన్నది ఈ హేమాడ్ పంత్ సచ్చరిత్ర పుస్తకం. నేను పదే పదే హేమాడ్ పంత్ అని ఎందుకంటున్నానంటే అనేక మంది తర్వాత చాలామంది రాశారు, వాళ్ళకన్నా ఈయన బాబాగారు ఉండగా దగ్గరగా ఉండి సంస్థానంలో ఉండగా రాసిన పుస్తకం కాబట్టి ఎవరైనా సరే ఈ సచ్చరిత్ర పారాయణ చేసినట్లయితే కోరికలు సిద్ధిస్తాయని స్వామివారు స్వయంగా చెప్పారు. అది ఈ రోజు కూడా ఇంతకాలానికి కూడా ఎవరైనా చాలామంది ఈ కో ఈ పారాయణ చేసి కోరికలు సిద్ధింప చేసుకుంటున్నారు, అంతగా చెప్పారు. కాబట్టి ఈ సచ్చరిత్ర అంత గొప్ప మహత్యమైంది. అదే కాకుండా ఈ హేమాడ్ పంత్ ఎవరంటే ఈయన అసలు పేరు నానాసాహెబ్ చండోకర్. ఈయన ఒక రెవెన్యూ శాఖ అధికారి అటని. అధికారి అయినప్పుడు పాపం ఈయన షిరిడి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆయన కొన్ని కారణాల వల్ల వాయిదా వేసుకున్నారు. ఈ ఒకసారి ఒక ట్రైన్లో బాదరా రోడ్లు లోకల్ బండిలో వచ్చినట్ట. వెంటనే అక్కడికి వెళ్ళి ఒక తన స్నేహితుడు వెళ్ళి షిరిడి వాయిదా ఎందుకు వాయిదా వేసుకుని కోపించు కోపించాట. చెప్పడమే కాకుండా అసలు షిరిడి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటి, బాబా దర్శనం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని కూడా వివరంగా చెప్పడం జరిగింది. దానికి హేమాడ్ పంతు మనసు కరిగి తను షిరిడి వెళ్ళవలసిన ఆవశ్యకత ఉందని తలిచి వెంటనే షిరిడి ప్రయాణం అయ్యాడు. అయ్యి తను అన్నీ సర్దుకుని ట్రైను ఎక్కి కూర్చున్నాడండి. కూర్చుకుంటే ఏమైంది, ఓ పలానా చోట దిగాలి అనుకున్నాడు పాపం. ఎక్కడ దిగాలనుకున్నాడు? దాదారులో స్టేషన్లో దిగ దిగాలనుకున్నాడు. కానీ ఈ లోపు ఒక మమదీయుడు ఒకడు వచ్చి ఈ సామానం అంతా చూసి అదో రకంగా చాలా పరిశీలించి చూసేట, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడిగేట. వివరంగా చెప్పాడు, ఆయన దాదారులో దిగద్దు, ఎందుకంటే ఇంకా ముందు పోయి పోరుబందర్ స్టేషన్లో దిగమని సలహా ఇచ్చేట. ఆ సలహాయే సిగ్గ సమయానికి షిరిడి వెళ్ళటానికి అవకాశం దొరికిందండి. చూసారా, ఇదేనా క్షేత్రాలకు వెళ్తున్నప్పుడు మన కూడా ఆ యొక్క ఆ క్షేత్రానికి ఏదైనా వెళ్తే ఆ క్షేత్రానికి కూడా వచ్చేస్తాడన్నమాట గురువు. మన కూడా ఉండి తీసుకువెళ్తాడండి. మనం వెళ్తాం అనుకోవడం మూర్ఖత్వం. ఆ విధంగానే హేమాడ్ పంతుని షిరిడి తీసుకెళ్ళటానికి జరిగింది. ఆ ఎందుకు తీసుకెళ్ళాడండి? ఈయన ముందే రాస్తారు సచ్చరిత్ర, బాబాకు తెలుసు, ఆయనే కాబట్టి ఈయన తీసుకెళ్ళి అక్కడ నియమించుకున్నాడు. అదండి అసలు విషయం. అలాగా తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందండి. పాపం మరి అక్కడ ఈయన వెళ్ళేసరికి ఆ, అక్కడ అన్నీ కూడా స్వామివారి దర్శనం చేసుకోవటము, అన్ని కార్యక్రమ ఈ గోధుమ మొదటి అధ్యాయంలో మనం చెప్పుకున్నాం కదా, గోధుమ విసరటము, ఇవన్నీ కూడా ఆయన పరీక్షించి చూసి ఆయన యొక్క సచ్చరిత్ర పారాయణం రాయాలనా, సచ్చరిత్ర పుస్తకం రాయాలనేది ఆ గోధుమ విసిరటం దగ్గర నుంచి మొదలైందట ఆయన ఆలోచన. ఆ విధంగా అయింది. అయితే ఈయన వాడాలో బస చేశాడు. అక్కడ బాలాసాహిబు బట్టే అనే ఒక అతను భక్తుడు ఉన్నట్ట. ఆయనకి ఈయనకి చిన్న వాగ్దానం జరిగింది, వివాదం. ఏంటంటే గురువు వల్ల ఉపయోగం ఏంటి, మన బద్ధకంగా కూర్చుని మన ఏ పని పాట లేకుండా కూర్చుని అన్నీ గురువు చూస్తాడు అంటే గురువు సమ్మతించేవాడు కాదు. గురువు నీ యొక్క కార్య నీ యొక్క కర్మని నువ్వు పూర్తిగా నివర్తించగలిగినట్లయితే, నీ మార్గాన్ని నువ్వు పూర్తిగా నీ దా నీ బాధ్యత నువ్వు పూర్తిగా నివర్తించగలిగిన వాడు అయితే, నీ మార్గాన్ని నువ్వు నువ్వు ఎంచుకున్నట్లే వాడు అయితే ఆ మార్గాన్ని సక్రమంగా తీసుకెళ్ళేవాడు, నీ బాధ్యతను సక్రమంగా నివర్తించేలాగా చేసేవాడు మాత్రమే గురువు. అందుకని బతికించి కూర్చుంటే గురువు ఏమీ చేయడని యామన్న పంతు చక్కగా వాదించడం జరిగిందటండి. ఎంత వాదన జరిగినా ఎంత వాదన జరిగినా సరే ఎంత వాదన చేసినా వాదనకి ఇంకా ఆగటం అనేది లేదు. అప్పుడు హేమాడ్ పంత్ కనిపించిందండి, ఈ వాదన ఎక్కడ ప్రారంభమవుతుంది, అహంకారం. ఈ అహంకారం నశించబో నశించుకున్నట్లయితే ఈ మన ఈ వా వివాదాలు ఏమి ఉండవని ఆలోచన కలిగిందంటండి. ఇంకా ఇదంతా మధ్యలో ఆపేసి స్వామి వారిని దర్శనం చేసుకోవడం, సాయినాథుని దర్శనం చేసుకోవడానికి మసీదుకి వెళ్ళారు. వెళ్ళగానే ఆయన అడిగట, ఏంటి ఆ వాడలో వివాదము, ఏమని పంత్ ఏమనుచున్నాడు అని అడిగట. ఆహా, సాటివాడు ఎక్కడ, ఎక్కడ మసీదు, ఎక్కడో మాట్లాడుకున్నది స్వామివారికి ఎంత ఎంత గొప్పగా తెలిసింది, ఏ ఈయన సాధారణ వ్యక్తి కాదు అని చెప్పేసి మా వెంటనే ఆయన పాదపద్మలకు నమస్కరించేట యామన పంతు. ఇప్పుడు అసలైన విషయం ఏంటంటే యామన పంత్ అని ఎందుకు పిలవాల్సి వచ్చిందో చెప్తున్నాడు. యామన పంత్ అనేది యామన పంత్ అనేది ఒక రూపాంతరము. యాదవ వంశరాజులకు ప్రధానమైన మంత్రి ఉండేవాటండి. ఆయన మంచి స్వభావం గలవాడట, చతురర్గ చింతామణి అంటే అన్ని శాస్త్రాలు కూడా పాలించి ఉన్నవాడు. మరి నేనా అంటే యామన పంత్ అంటున్నాడు ఏమని, నేను అంత గొప్పవాణి కాదు, వాడికి పూర్తిగా వ్యతిరేక బుద్ధిని, అంత మేధాశక్తి లేనివాడిని, మరి బాబాగారు నన్ను యామన పంత్ అని ఎందుకు పిలుస్తున్నాడో నాకు తెలియలేదు అని చెప్తున్నారు. ఎందుకు తెలియదండి, ఆ పిలిచే ఆయనకి తెలుసు, నీకు తెలియకపోయినా అని అనుకుని కింద రాస్తున్నారు. ఏమనంటే యామన పంత్ అని పిలిచాడు కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క సంస్థ, ఈ షిరిడి సంస్థానాన్ని ముందుకుండి నడిపించగల వ్యక్తి ఇతనే అని సాయిబాబా వారు ముందుగానే సూచించడం జరిగింది. ఆ విధంగానే ఆయన చాలా చకాచకీయంగా ఈ సంస్థగా ఈ ఆయన ఉన్నంత వరకు ఈ షిరిడి సంస్థానాన్ని ముందుకు నడిపించగల వ్యక్తి కాబట్టి యామన పంతు, అందుకని యామన పంత్ అని పేరు ఇవ్వటం జరిగింది. గురి యొక్క ఆవశ్యకత ఇదే కాకుండా గురి యొక్క ఆవశ్యకత గురించి యామన పంత్ రాసి ఉండలేదు. కాకా దీక్షితు తను రాసుకున్న ఒక పుస్తకంలో గురు చరిత్ర ఈ యొక్క గురువు యొక్క ఆవశ్యకత గురించి రాసేటండి. అది ఏం రాశాడంటే, యామన పంతు బాబాని కలిసి రెండు దినము కాకా దీక్షిత్ బాబా వద్దకు వెళ్ళి షిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగట. బాబా ఇట్లా జవాబిచ్చాట, ఎక్కడకు ఎవరు అడగ్గా చాలా పైకి అని బాబా చెప్పాట. మార్గం ఏది అని దీక్షిత్ దీక్షిత్ అడిగాట. అక్కడకు పోవుటకు అనేక మార్గాలు కలవు, షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉందటండి. చెప్తున్నాను నేను, షిరిడి నుంచి కూడా మార్గం ఉంది అని. మరొక మార్గం ప్రయాసకరమైంది. మార్గం మధ్యలో ఉన్న అడవుల్లో పులులు తోడేలు కలవు. బాబా పాదులు పలికాను. మార్గదర్శనం వెంటనే పెట్టుకుని వచ్చో కాకాజీ కాకాసాహిబ్ అడగ్గా అట్లయితే పర్వాలేదు అని చెప్పారు. ఆ మార్గదర్శకుడు ఎవడండి? మన జీవిత గమ్యానికి ఇదంతా కూడా ఎంత అర్థం, ఎంత ప్రమాదం ఉందా అండి. మన మోక్షం పొందడానికి ఏకైక మార్గదర్శకుడు ఎవడంటే సద్గురు ఒకడేనండి. చక్కగా మంచి మనకు సాయిబాబా వారిని మన కళ్ళారా చూడకపోయినా, నిజంగా ఆ షిరిడి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయినా, ఆ సాటేవాడే మసీదు మనకి చూడకపోయినా సరే కంటికి కనపడేలాగా ఈ రెండు అధ్యాయాల్లోని చదువుతుంటే ముందు ముందు ఇంకా ఇంకా ఏముందా అనే ఒక ఆతురత కలిగేలాగా, అసలు సాయిబాబా వారి ఎదురుగా మనకి కంటికి కనపడేలాగా ఆ యమనపంతు రాసినందుకు, ఆ సచ్చరిత్ర రాసినందుకు, మనకి ఇంత అవకాశం ఇచ్చినందుకు యమనపంతుకి శిరస్సు వంచి ఆయన పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. అలాగే ఇలాంటి అవకాశం ఇచ్చి యమనపంతు సాయిబాబా అనుమతి లేకపోతే ఈ సచ్చరిత్ర పారాయణ మనకు ఉండదు. మన యొక్క జీవిత గమ్యాన్ని మనం చేరుకోలేము. మనకి ఇంత అవకాశం ఇచ్చిన ఆ షిరిడి సాయినాథుల వారికి ఒక్కసారి శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై, అఖిలకోట మహారాజ్ కీ జై.